Telangana రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక శాఖకు ఎనభై మంది పోలీస్ సిబ్బందిని అలర్ట్ చేయడం జరిగింది. మన యాదాద్రి భువనగిరి జిల్లాకు పదిహేను మంది పోలీస్ ఆఫీసర్స్ని కేటాయించడం జరిగింది. దీని ప్రకారం ఈ జిల్లాలో పదిహేను మంది పోలీస్ సిబ్బంది మరియు జిల్లా యువజన మరియు టూరిజం అధికారి కె ధనంజయులు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావుని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది.
Telangana రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక శాఖకు ఎనభై మంది పోలీస్ సిబ్బందిని అలర్ట్ చేయడం జరిగింది. మన యాదాద్రి భువనగిరి జిల్లాకు పదిహేను మంది పోలీస్ ఆఫీసర్ని కేటాయించడం జరిగింది. దీని ప్రకారం ఈ జిల్లాలో పదిహేను మంది పోలీస్ సిబ్బంది మరియు జిల్లా యువజన మరియు టూరిజం అధికారి కె ధనంజనేయులు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావుని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. జాయిన్ అయిన వారిని ఈ దిగువ తెలిపిన పర్యాటక ప్రాంతాలలోని Bhuvanagiri forter four D Sunitha, B Rajasekhar, L Mamata, A Durga, Yadadri temple Gutta ఆరుగురిని K Mahender Goud, K Naresh, Singam Naveen, N Srinivas, Kasturi Srikanth, mom D Azmat, Pochampally rural five D Santosh, N Lavanya, G Jahnavi, C H Bhavani post చేయడం జరిగిందని, తక్షణమే వీరికి అలర్ట్ చేసిన డ్యూటీలలో నిమగ్నం కావాలని, అలాగే సమయపాలన పాటించాలని జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా టూరిస్ట్ పోలీసుల విధులు మరియు బాధ్యతల పరంగా రాష్ట్రంలోని వివిధ పరం పర్యాటక ప్రదేశాలలో దేశీయ మరియు విదేశీ పర్యాటకులను సందర్శించే వారికి భద్రత కల్పించడం, రాష్ట్రానికి పెద్ద సంఖ్యలో పర్యాటకులను ఆకర్షించే విధంగా రాష్ట్రంలోని పర్యాటక ప్రదేశాలను ప్రోత్సహించాలి. రాష్ట్రంలోని పర్యాటక ప్రదేశాలలో పర్యాటక ప్రచార కార్యకలాపాలు నిర్వహించడం, పర్యాటకులకు సరైన భద్రత, అలాగే జిల్లాలలో పర్యాటక ప్రదేశం యొక్క ప్రాముఖ్యత గురించి సమాచారాన్ని వ్యాప్తి చేయడం, నేరాలను అరికట్టడానికి మరియు సందర్శకుల భద్రతను, ముఖ్యంగా మహిళా పర్యాటకులను నిర్ధారించడానికి పర్యాటక ప్రదేశాలు, చిహ్నాలు మరియు రవాణా కేంద్రాల వద్ద క్రమం తప్పకుండా గస్తీ మరియు జనసమూహ నియంత్రణ, తప్పిపోయిన స్థానిక ఆచారాల గురించి తెలియని లేదా అత్యవసర సహాయ అవసరమైన పర్యాటకులకు సహాయం మరియు సమాచారం అందించడం, సందర్శకుల భద్రత మరియు భద్రతను నిర్ధారించడం ద్వారా పర్యాటక గమ్యస్థానానికి సానుకూల బ్రాండ్ ఇమేజ్ను నిర్మాణించడంలో కీలక పాత్ర పోషించడం లాంటి కార్యక్రమాలు చేయాలని జిల్లా టూరిజం ఆఫీసర్ కె ధనంజనేయులు తెలియజేశారు.